వాక్యం అదే చెప్తుంది, నీ కన్ను నిన్ను అభ్యంతర పరి పరిచిన ఎడల దాన్ని పీకి పారేసి గుడ్డివాడవుగా నిత్య జీవానికి చేరటం మంచిది. కళ్ళుండి నరకానికి వెళ్ళటం కంటే గుడ్డివాడిగా ఉండి పరలోకం వెళ్ళటం మంచిది, అవునా కదా? సో అలాగే ఇక్కడ కూడా ఏమంటున్నారంటే, ఈ విశ్వాసం ఉండి అంటే మనకి ఇక్కడ కొన్ని నేత్రాలు ఉన్నాయి, మూడు నేత్రాలు ఉన్నాయి. ఒకటి శరీర నేత్రము, రెండు విశ్వాస నేత్రము, మూడు ఆత్మ నేత్రము. ఏవైనా కానీ మూడు నేత్రాలు మనకి ఉన్నాయి. ఈ మూడు నేత్రాల పనులు ఈరోజు మనం నేర్చుకుంటే మనకి ఏ ఏది కావాలో, దేనికి మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలో మనకు అర్థమైపోద్ది అన్నమాట. చూద్దాం. మొదటిగా మనం చూస్తే శరీర నేత్రము. ఈ శరీర నేత్రం ఎలా ఉంటుందంటే బయటికి కనిపించే బాహ్య ప్రపంచాన్ని చూడగలదు, కానీ కనిపించినటువంటి ప్రపంచాన్ని, కనిపించినటువంటి పనులని ఆ యొక్క శరీర నేత్రము చూడలేదు. ఈ కళ్ళు ఎలా అంటే పైకి కనిపించే వాటినే చూడగలదు, కానీ కనిపించినటువంటి వాటిని అది చూడలేదు. అవునా? బాగా అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. మేఘాలను చూస్తాం అంటే భూమి మీద ఉన్నాయే కాకుండా ఆకాశంలో ఉన్న మేఘాలను కూడా మనం చూడగలుగుతాం, అవి మనకు కనిపిస్తాయి. ఆ పైన ఉన్న నక్షత్రాలను కూడా, మేఘాలు వేరు, మేఘాలు చాలా దగ్గరలో ఉంటాయి. మేఘాలు మనకు కనిపిస్తున్నాయి అంటే చాలా దగ్గరలో ఉన్నాయి అన్నమాట. వాటికి పైన ఏముంది? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అవన్నీ ఇంకా పైన ఉన్నాయన్నమాట. వాటిని కూడా మనం చూడగలుగుతున్నాం. ఈ నేత్రం ఏం చేసిద్దంటే, ఈ నేత్రంలో ఉన్న ఒక డ్రాబ్యాక్ ఏంటంటే, ఈ శరీర నేత్రము ఎక్కువగా పాపం వైపే లాగుతూ ఉంటుందంట. ఈ శరీర నేత్రం వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా అంటే ఉపయోగం చాలా తక్కువ, చెడు చాలా ఎక్కువ. ఈ శరీర నేత్రం ద్వారా మనకి ఎప్పుడు పాపంలోకే లాగుతూ ఉంటుంది. కళ్ళు ఏం చేస్తుందంట? పాపం. ఈ శరీరం వల్ల, ఈ శరీర నేత్రం వల్ల అంతా నష్టమే, కానీ ఉపయోగం అయితే ఏమీ లేదు. ఉపయోగం ఏమన్నా ఉందయ్యా అంటే అది నువ్వు బైబిల్ చదువుతానో నీ కళ్ళతో. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కళ్ళ ద్వారా పాపంలోకి వెళ్ళిన వాళ్ళు ఒక ఉదాహరణ చెప్పండి. దావీదు మహారాజు, ఇంకా సంసోను, వెరీ గుడ్. ఇంకా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళని వదిలిపెట్టేసి అసలు పాపం వచ్చిందే దేని ద్వారా? అవ్వమ్మ కళ్ళ ద్వారా. ఒక మాట చెప్పాలంటే కళ్ళలో ఉన్న పవర్ చెప్తున్నా నేను. అసలు పాపము రావటానికే ఫస్ట్ కారణం కళ్ళు. అన్నిటికంటే అది డిఫరెంట్గా ఉంది, అన్నిటికంటే అందంగా ఉంది. బైబిల్లోనే పర్టికులర్గా రాశారు ఏమని? రమ్యంగా ఉంది, చూడటానికి ఎలా ఉందంట?
అదే చూపు అక్కడ. సో ఆ కళ్ళ ద్వారానే ఫస్ట్ మనం అందరం కూడా పాప మార్గంలో పడిపోవటానికి మెయిన్ కారణం ఏంటయ్యా అంటే ఏంటి చెప్పండి? కళ్ళు. సో అంత డేంజర్ అన్నమాట కళ్ళు. ఈ కళ్ళు ఎప్పుడు కూడా మనల్ని నరకానికి తీసుకెళ్ళటానికే ప్రయత్నించిద్దంట, కానీ పరలోకం తీసుకెళ్ళటానికి మాత్రం ప్రయత్నించదు. అందుకనే ఇక్కడ రాసిన మాట ఏంటంటే, ఈ శరీర నేత్రాలు ఎప్పుడు కూడా మనల్ని పాపములోనికి లాగటానికే ప్రయత్నిస్తూ ఉంటుంది, అది ఏ విధంగానైనా సరే. అవ్వ ఆదాములు గారు ఉన్న కాలంలో కూడా అవ్వమ్మ దేని ద్వారా పాపములో పడిపోయింది చెప్పండి? ఆ కంటి ద్వారానే, ఆ కళ్ళు ద్వారానే. దేవుడు తినకూడదు, అది నిషిద్ధమని చెప్పినా సరే మరి పాపములో పడ పడటానికి కారణం ఏంటంటే ఆ కళ్ళకి అదంతా అట్రాక్షన్గా ఉంది, అంత ఆకర్షించింది ఆ కళ్ళు. సో కాబట్టి ఈ మానవ నేత్రాల వల్ల ఏ ఉపయోగమో లేదు. రెండోది ఏంటి చెప్పండి? విశ్వాస నేత్రం. ఏంటి విశ్వాస నేత్రం అని అంటే, శరీర కళ్ళు చూడలేని వాటిని ఏది చూడగలదు? విశ్వాస నేత్రము చూడగలదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, పరలోకం ఉందని మన శరీర కళ్ళు ఏమన్నా చూసాయా? చూడలా. కానీ ఏది చూసింది అంటే విశ్వాస నేత్రము చూసింది. విశ్వాస నేత్రం, విశ్వాసం విశ్వాసం అంటే ఏంటి? లేని వాటిని ఉన్నవని నమ్మటం, ఉన్న వాటిని లేవని నమ్మటం. పరలోకాన్ని ఎవరు కూడా చూడలేదు, పరలోకాన్ని ఎవరు కూడా చూడలేదు. కానీ విశ్వాసం ఏం చెప్తుందంటే పరలోకం ఉంది అని మనకి చెప్తుంది. మనం కూడా నమ్మే ఇక్కడ కూర్చున్నాం. ప్రభుని నమ్మటం వల్ల కలిగే గొప్ప మేలు ఏంటంటే ఆయన రాజ్యంలోనికి మనల్ని ఆయన తీసుకొని వెళ్తాడనే విశ్వాసం మీదే మనం ఇక్కడ కూర్చున్నాం. అంటే ఈ భూలోకానికి సంబంధించిన ఈ యొక్క అవసరతలు, ఈ కష్టాలు, ఈ యొక్క వ్యాధులు ఇవన్నీ కూడా పోతాయి. వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా మనము పరలోకం చేరటానికే ఇక్కడికి మనము వచ్చి ఉన్నాం. ఈ భూలోకంలో ఇది జరిగినా జరగకపోయినా పెద్ద నష్టమైతే ఏమి ఉండదు. కానీ అది కానీ మిస్ చేసుకున్నాం అనుకో, ఏది పరలోకాన్ని మనము కానీ వదులుకుంటే దానంత నష్టము ఇంకొకటి ఉండదన్నమాట. అంత గొప్ప నష్టం. ఇంకా మనకి మన ఆత్మకి ఇంకా సుఖం అనేదే ఉండదు. మన ఆత్మ ఇంకెప్పుడు కూడా నరకంలో అది ఇబ్బంది పడుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ విశ్వాసం అంటే ఏంటంట? లేని వాటిని ఉన్నవని నమ్మటము. పరలోకం ఉంది కానీ మనకు కనిపించలేదు, కానీ మనం ఏ మనం నమ్ముతున్నాం. నరకం ఉంది కానీ మనకు కనిపించలేదు, కానీ మనము నమ్ముతున్నాం.
నరకం కూడా, పరలోకం ఎలా ఉందో ఖచ్చితంగా నరకం కూడా, మనం పరలోకం గురించి ఎంత నేర్చుకుంటామో నరకం గురించి కూడా అంత నేర్చుకోవటం అవసరం. ఎందుకంటే దీని నరకంలో ఏం జరిగిద్దో తెలిసినప్పుడే మనం దేన్ని కోరుకుంటాం? పరలోకాన్ని కోరుకుంటాం. నరకంలో ఏం జరుగుతుందో తెలియకపోతే పరలోకం విలువ మనకు తెలియదు. అవునా? ఎప్పుడైనా కానీ ఇద్దరు ఉన్నప్పుడే ఒకరి విలువ తెలిసిద్ది. అంటే ఇద్దరు ఉన్నప్పుడే ఒకరి గొప్పతనం మనకి బయటపడుతుంటుంది. ఒక్కరే ఉంటే వాళ్ళ గొప్పతనం మనకు అర్థం కాదు, తెలియదు, వాళ్ళ విలువ మనకు తెలియదు. ఇద్దరున్నప్పుడు వీళ్ళల్లో ఎవరు మంచి, ఎవరు ఉపయోగము, ఎవరు గొప్ప అనే విషయాన్ని మనకి తెలియబడుతూ ఉంటుంది. అందుకనే పరలోకం నరకం రెండిటి గురించి మనం తెలుసుకున్నప్పుడే మనకి ఏది కావాలనే నిర్ణయాన్ని మనము తీసుకోవచ్చు. అటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకి ఇచ్చాడు ఇచ్చాడు జ్ఞాన లక్షణాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఈ భూలోకంలో ఉన్నప్పుడే మనము తెలుసుకోవాలి. మన శరీరంలో ప్రాణం ఉన్నంత ఉన్నప్పుడే మనము ఈ రెండు విషయాలను మనము నేర్చుకోవాలి. తర్వాత మనం ఎంత నేర్చుకున్నా ఉపయోగము లేదు. తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా ఉపయోగం అయితే లేదు. ధనవంతుడు పేదలాజరు యొక్క చరిత్రలో జరిగిన సందర్భం అదే. వాళ్ళు బ్రతికున్నప్పుడే మనకు లోకాశల మీద కావాలా లేదా పరలోకం మీద మనకు ఆశలు కావాలా అనేది మనం ఈ భూలోకంలో ఉన్నప్పుడే నిర్ణయించుకోవాలి. ఒకసారి ప్రాణం మనలో నుంచి వేరైపోయిన తర్వాత మనం ఎంత ప్రయత్నించినా అది వ్యర్థం. మనం ఎంత ప్రయత్నించినా అదేమైపోద్ది చెప్పండి? వ్యర్థము, కుదరదు. ఉదాహరణకి మనం ఒక ట్రైన్కి వెళ్ళాలి. ఏ ట్రైన్కి వెళ్ళాలి? వందే భారత్ ఎక్స్ప్రెస్ అనుకుందాం. ఇప్పుడున్న వాటన్నిటికంటే అదే స్పీడ్, అందుకని దాన్ని తీసుకున్నా నేను. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఎక్కాలి, దాన్ని మనం అందుకోవాలి. నువ్వు అందుకోవాలా లేదా అనేది నువ్వు ముందే నిర్ణయించుకుంటావు. ఇప్పుడు మనం స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, అది వెళ్ళిపోయింది. స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, అది వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎన్ని అనుకుంటే మాత్రం నువ్వు ఎన్ని అనుకుంటే మాత్రం దాన్ని నువ్వు అందుకోగలుగుతావా? కొంచెం పెందలాడి బయలుదేరి ఉంటే బాగుండు, ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే బాగుండు అని నువ్వు ఎన్ని అనుకున్నా ఉపయోగం ఉందా? లేదు. అది ఏదైనా కానీ ఎప్పుడు అనుకోవాలి? అది స్టేషన్కి రాకముందే నువ్వు ఏదన్నా జాగ్రత్త పడి ఉంటే ఉపయోగం ఉంది. అది వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఎంత ఫీల్ అయినా, నువ్వు ఎంత రియలైజ్ అయినా ఉపయోగం లేదు. అంతే. మన ప్రాణం కూడా ఎంత అంటే, పరలోకం అనేది ఎలా ఉంటుందంటే ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్లా అనుకుంటే మనలో ప్రాణం ఉన్నప్పుడే దాన్ని అందుకోవాలా పరలోకాన్ని మనం అందుకోవాలా లేదనేది ఇక్కడే మనము డిసైడ్ చేసుకోవాలి. ఒకసారి ప్రాణం అయిపోయిన తర్వాత మన అంటే మనలో ఉన్న ప్రాణం పోయిన తర్వాత పరలోకాన్ని మనం అందుకోలేకపోతే అప్పుడు నువ్వు ఎంత బాధపడ్డా, బాబులో అంటే బ్రతుకున్నప్పుడు మంచి పనులు చేసుంటే బాగుండేది, దేవుడు చెప్పినట్టు వినుంటే బాగుండేది, మందిరానికి వెళ్ళుంటే బాగుండేది, ఇలాంటివి ఎన్ని అనుకున్న ఉపయోగం అయితే లేదు. ఆ అనుకునేది ఏదో ఎప్పుడు అనుకోవాలి? ముందే అనుకోవాలి. అంటే నీకు ప్రాణం ఉన్నప్పుడే నువ్వు అనుకోవాలి, రాకడ రానప్పుడే నువ్వు అనుకోవాలి, పరలోకం చేరక ముందే నువ్వు అనుకొని జాగ్రత్త పడితే దాన్ని మనము అందుకోగలుగుతాం. కానీ లేకపోతే అది మిస్ అయిపోద్ది. ఏమైపోద్ది చెప్పండి? లేకపోతే అది మిస్ అయిపోద్ది. అలాగే ఈ యొక్క శరీర నేత్రాలు ఏం చేస్తుందంటే భూమి మీద అంటే పైకి కనిపించే వాటిని చూడగలిగే, కానీ ఆత్మీయమైన విషయాలని లేదా కనిపించినటువంటి విషయాలని అది చూడలేదు. కానీ విశ్వాసం ఏం చేయగలుగుతుందంటే కనిపించని విషయాలను కూడా అది నమ్మగలదు, చూడగలదు. అదే విశ్వాసకి అవిశ్వాసులకి తేడా. దేవునిని ఎరిగిన వారికి దేవునిని ఎరగని వారికి తేడా ఏంటంటే, చూస్తే నమ్మేది అది మామూలు, దాంట్లో గొప్పేం లేదు. కానీ చూడకపోయినా ఉందని నమ్ముతాం చూసారా, అది చాలా, అదే విశ్వాసము. చూడకపోయినా కానీ ఉందని నమ్మటమే విశ్వాసము. చాలా గొప్పది ఆ విశ్వాసం. అవునా? ఇక్కడ అదే అంటున్నారు దేవుడు. మనం ఇందాక మాట్లాడుకున్నాం, లేని వాటిని ఉన్నవని మనం నమ్ముతున్నాం, ఉన్న వాటిని లేవనుకొని నమ్మాలి. ఇప్పుడు అంటే ఏంటి? అది కూడా విశ్వాసమే. అది చాలా ఇంపార్టెంట్. అది అది ఇప్పుడు మొదటిది ఎంత ఇంపార్టెంటో రెండోది కూడా అంతే ఇంపార్టెంట్. ఇప్పుడు మన చుట్టూ మన బిడ్డలు ఉన్నారు, భర్త ఉన్నారు. మనం అనుకుంటాం శరీర నేత్రాలతో ఏమనుకుంటామంటే వీళ్ళందరూ నా వాళ్ళే అని అనుకుంటాను. ఏమనుకుంటావు? నిజానికి వాళ్ళెవరు నీ వాళ్ళు కాదు, నువ్వు ఒక్కళ్ళవే. నీ నిజం మాట్లాడుకుంటే ఎవ్వరు మనతో ఉన్నవాళ్ళు లేరు. ఏదైనా కానీ ఈ భూలోకంలో ఉన్నదంతా లేదు, ఇంకా అది మనతో రాదు. అది విశ్వాసం. మీరు బాగా అర్థం. ఆ విశ్వాసం దేన్ని చూడాలంటే మనం దాన్ని చూడలేకపోతే మనలో విశ్వాసం తగ్గిపోతున్నట్టే. అంటే భూమిలో బ్రతుకున్నంత వరకు ఓకే. ఎప్పుడు కూడా ఇప్పుడు మన ఇప్పుడు బిడ్డలు ఉన్నారు, భర్త ఉన్నారు, లేకపోతే ఆస్తి ఉంది, బంగారం ఉంది, ఇల్లు ఉంది, కార్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఏం ఎలా ఫీల్ అవుతామంటే ఇవన్నీ నాయి, నాతోనే ఉంటాయి, నాతోనే వస్తాయి అనుకుంటాం. కానీ వాస్తవానికి అవన్నీ ఉన్నా అవి మనకు లేవు. కానీ విశ్వాసం ఏమి నమ్మాలి? విశ్వాసం దేన్ని చూడాలి? అవి లేవు, నేను ఒక్కదాన్ని వెళ్ళిపోవాలి, అవి నాతో రావు, అవి నాతో రావు అని నమ్మే ఆ నమ్మే ఆ సందర్భాన్నే ఏమంటారు చెప్పండి? విశ్వాస నేత్రం అంటే అది చాలా మంచి అంటే చాలా మంచి కాన్సెప్ట్ అన్నమాట ఇది, మంచి మాట, అది నిజం అది. కానీ దాన్ని మనం ఒప్పుకోలేం. మన లోకంలో బాగా ఏమైపోయామంటే ఇన్వాల్వ్ అయిపోయాం లోకంలో. ఎందులో ఇన్వాల్వ్ అయిపోయాం చెప్పండి? లోకానికి బాగా అలవాటు పడిపోయాం. లోకంలో ఉన్న పనులకి, లోకంలో ఉన్న మనుషులకి, లోకంలో ఉన్న పద్ధతులకి, లోకంలో ఉన్న వాటన్నిటికీ కూడా మనం ఏమైపోయాము? అలవాటు పడిపోయాం. కాబట్టి దాన్ని అంత త్వరగా మనము నమ్మలేకపోతున్నాం. ఆ నిజాన్ని, అది నిజమే, ఆ ఎవరు కూడా మనతో రారు, అవి ఏవి కూడా మనతో రావు అని తెలిసిన నిజాన్ని శరీర నేత్రాలతో చూస్తున్నాం. ఏ నేత్రాలతో చూస్తున్నాం మనము? శరీర నేత్రాలతో చూస్తూ ఇదంతా నాదే అనుకునే భ్రమలో బ్రతుకుతున్నాం. కానీ అదంతా మందే కాదు. దేవుడు అంటాడు ఒక మాట, ఒక ధనవంతుడు అనుకున్నాడంట, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము అని. దేవుడు ఆ రోజు రాత్రే నీ ప్రాణాన్ని అడిగితే అదంతా ఎవరిది? మంది కాదు అది, అవునా? సో అలాగే మనం ఈ లోకంలో బ్రతకాలి, అదే విశ్వాస నేత్రంతో చూడాలి. మనం పరలోకం వెళ్ళాలంటే ఏ నేత్రాలు ఉండాలి మనకి? విశ్వాస నేత్రం ఉంటేనే వెళ్ళగలుగుతాం. శరీర నేత్రాలు ఉంటే అస్సలు వెళ్ళలేం, ఇక్కడే ఉండిపోతాం. మన శరీర నేత్రాలతో బ్రతికేమా? ఎక్కడ ఉంటాం? శరీర నేత్రాలు దేనికి సంబంధించింది? భూలోకానికి సంబంధించింది. సో నువ్వు ఇక్కడికే సిద్ధపడుతున్నావు. కానీ విశ్వాస నేత్రాలతో జీవించడం మనం ప్రారంభిస్తే అది ఎక్కడికి తీసుకెళ్ళిద్ది అంటే మనల్ని పరలోకానికి మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. బాగా అర్థం చేసుకోవాలి దేవుని వాక్యాన్ని. అయితే దీనికి కొన్ని బైబిల్ గ్రంథంలో ఉదాహరణలు మనం మాట్లాడుకుంటే మోషే గారి గురించి ఒక మాట ఉంటుంది. మోషే గారి గురించి ఒక మాట, ఆ మాట చదువుకుందాం. మోషే గారి విశ్వాసం ఎలా ఉందో ఆ మాట మనకు అవసరం కాబట్టి దాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, అంటే ఆ అధ్యాయం అంతా అదే. అక్కడున్న వాళ్ళు ఎవరెవరి భక్తుల పేరైతే చెప్పబడిందో వారందరూ కూడా విశ్వాస నేత్రములతో బతికిన వారే కానీ శరీర నేత్రాలతో బ్రతికిన వారైతే కాదు. చూడండి ఇరవై మూడో వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై మూడు. మోషే పుట్టినప్పుడు అతని తల్లిదండ్రులు ఆ శిశువు సుందరుడై ఉండుట చూచి విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక
విశ్వాసమును బట్టి రాజు మూడు మాసములు అతనిని దాచిపెట్టిరి.
మూడు మాసములు అతన్ని దాచిపెట్టిరి.
మోషే పెద్దవాడు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి, ఇక్కడ అంతా విశ్వాసమే, వాళ్ళ తల్లిదండ్రులది విశ్వాసమే, పెరిగిన మోషే గారిది కూడా విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే, ఇది శరీర నేత్రం. వాస్తవానికి మనం మాట్లాడాలంటే అమ్మా, ఐగుప్తు ధనం ఎలాంటిది? శరీర నేత్రానికి సంబంధించింది. ఎంతో దేనికి సంబంధించింది? శరీర నేత్రానికి సంబంధించిన అయినప్పటికీ మోషే గారు శరీర నేత్రాలతో ఎప్పుడు కూడా అసలు శరీర నేత్రాలను పట్టించుకోలే, వదిలేసుకున్నాడు. ఐగుప్తు ధనము కంటే కూడా క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే, ఇది రియలైజ్, ప్రతి ఒక్కరు కూడా ఇలా రియలైజ్ అవ్వాలి, ఇలా తెలుసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను కదా, ఏమని? బంగారము లేకపోతే ధనము, మనకున్న ఆస్తి లేదా బిడ్డలు, ఏవైనా సరే, బంధువులు, బంధుత్వాలు, ఇవన్నీ కూడా అల్పకాలముండు సుఖభోగాలు అంతే. అల్పకాలముండు బంధుత్వాలు, అల్పకాలముండు ఇంకేదైనా కానీ అల్పకాలమే, శాశ్వత కాలం కాదు. శాశ్వత కాలం ఉండే వాటి కోసం మనం ప్రయత్నించాలి ఈ లోకంలో. కాబట్టి అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానముందు దృష్టి ఉంచెను. అది విశ్వాస నేత్రం. చెప్పండమ్మా, ప్రతిఫలముగా కలగబోవు బహుమానం అంటే ఏంటంటే పరలోకము. ఈ భూలోకంలో ఉండి ఆ పాపభోగం అంటే అల్పకాలముండి పాపభోగం అనుభవించుకున్నట కంటే కూడా మోషే గారి యొక్క ఇక్కడ రెండు నేత్రాలు మనం చూడగలుగుతున్నాం. మనం ఎన్ని నేత్రాలు చూడగలుగుతున్నాం చెప్పండి? రెండు నేత్రాలు మోషే గారి జీవితంలో. ఒకటి ఐగుప్తి ధనము శరీర నేత్రము, ప్రతిఫలముగా కలగబో బహుమానము అది విశ్వాస నేత్రము. అదే నేత్రం చెప్పండి? విశ్వాస నేత్రం. అది ఇంకా జరగలేదు, చూడలేదు. కానీ మోషే గారు దేన్ని నమ్మారు? దేవుని బిడ్డగా ఉంటే, దేవుని బిడ్డగా నేను జీవిస్తే నాకు కలగబోయే బహుమానం ఇంకా గొప్పదే అని చూశాడు. అది విశ్వాస నేత్రం. పైకి కనిపించేవన్నీ కూడా ఏంటంటే అవి శరీర నేత్రానికి సంబంధించిన విషయాలు. ఇంతటితో రెండవ నేత్రం అయిపోయింది. మొదటిది ఏంటి? శరీర నేత్రము. రెండోది విశ్వాస నేత్రం. రెండు కూడా కలిపి మనం మాట్లాడుతూ ఉన్నాం. మూడవది ఏంటంటే ఆత్మీయ నేత్రము. ఆత్మీయ నేత్రం అంటే ఏంటంటే ఈ శరీర కనులతో కాదు, విశ్వాసంతో కూడా కాదు, డైరెక్ట్గా మనం ఆత్మతోనే చూడగలుగుతాం.
ఎలా చూడగలుగుతాం చెప్పండి? ఆత్మతోనే మనము చూడగలుగుతాం లేని ప్రపంచాన్ని, అంటే కనిపించని ప్రపంచాన్ని, లేని ప్రపంచం కాదు, కనిపించినటువంటి ప్రపంచాన్ని మనం దేంతో చూడగలుగుతాం చెప్పండి? ఆత్మతో చూడగలుగుతాం. ఇప్పుడు విశ్వాసం అంటే ఏంటంటే, విశ్వాస నేత్రం అంటే ఏంటంటే అది ఉందని నమ్ముతాం, చూడం. ఉందని నమ్ముతాం కానీ చూడం. కానీ ఆత్మనేత్రం ఎలాంటిదంటే అది ఉందని నువ్వు దేన్నైతే నమ్ముతావో దాన్ని నువ్వు ఆత్మపరంగా చూస్తావు. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే, యోహాను గారు, ప్రకటన గ్రంథము రాసినటువంటి యోహాను గారు, ఇదిగో నేను ఆత్మవశుడనై, అంటే శరీరం అక్కడే ఉండిపోయింది. ఎక్కడా? ఆ పత్మసు ద్వీపంలో, ఆ భూలోకంలో ఉండిపోయింది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పరలోకంలోకి వెళ్ళిపోయి అన్నిటినీ చూసి వచ్చింది. అది ఆత్మనేత్రం. ఆత్మ అలాగెళ్ళిపోయి పరలోకంలో ఏమేమి ఉన్నాయో, ఇదిగో ఒక సింహాసనాన్ని చూశాను, దాని ముందు ఇరవై నలుగురు పెద్దలు ఉన్నారు, గొర్రెపిల్లను చూశాను, ముద్రలను చూశాను, పాత్రలను చూశాను నేను, ఇలా అన్నిటినీ చూడటం. అది ఎలా చూశాడు యోహాను గారు? ఆత్మనేత్రంతో చూశాడు, ఆత్మతో చూశాడు. అది మనం రేపు పరలోకంలో ప్రవేశించేది కూడా దేంతో ప్రవేశిస్తాము? ఆత్మతోనే ప్రవేశిస్తాం. ఆత్మకి శరీరానికి ఏమేమి అవసరమో అవేవి ఆత్మకి అవసరం లేదు. శరీరానికి గాలి అవసరం, నీరు అవసరం, ఆహారం అవసరం, నిద్ర అవసరం. మీరు బాగా అర్థం చేసుకుంటే శరీరానికి ఇన్ని అవసరం, కానీ ఆత్మకి ఇవేవి అవసరం లేదు. అది ఎప్పుడు కూడా ఏవి లేకపోయినా ఆత్మ జీవిస్తూ ఉంటుంది. మనము పరలోకం చేరేది మన ఆత్మే పరలోకం చేరినప్పుడు మనకి వీటితో భూలోక సంబంధమైన వాటి ఏటితో కూడా మనకు పని లేదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మనం పరలోకం వెళ్తే మనకి ఫుడ్ అట్ట, వాటర్ అట్ట, మనం ఎలా బ్రతకాలి అని అనుకుంటామేమో. అక్కడ వాటి అన్నిటికీ అవసరము లేదు. మనం ఆత్మస్వరూపులుగా దేవుడు మనిషిని ఎలా కలుగు చేశాడు చెప్పండి? నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవాయువును ఓదగా నరుడు జీవాత్మ ఆయను. ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది, శరీరము భూలు భూమిలో నుంచి వచ్చింది. సో పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అదే మాట్లాడతాడు, మన్ను మునుపటి వలె మరలా తిరిగి మన్ను అయిపోయిద్ది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళుతుంది. ఇదే మనకి మనల్ని దృఢపరిచే వాక్యం. ఆత్మ పరలోకం చేరేది ఏంటంట?
ఆత్మ ఒక్కటే అని చెప్పే దాన్ని దృఢపరిచే వాక్యమే ఈ మాట. కాబట్టి మనము మనము ఎలా వెళ్తాం పరలోకంలోనికి? ఆత్మస్వరూపులుగానే మనము పరలోకానికి వెళ్తాం. సో ఇక్కడ మూడు నేత్రాలు మనం మాట్లాడుకున్నాం. ఎన్ని నేత్రాలు అంటే ఏ నేత్రంతో మనం జీవించాలనేది మనం ఇక్కడే నేర్చుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదా ట్రైన్ ఎగ్జాంపుల్, అది ఏదైనా కానీ ట్రైన్ వెళ్ళిపోక ముందే మనం జాగ్రత్త పడాలి. ట్రైన్ వెళ్ళిపోయిందా నువ్వెంత బాధపడ్డా ఉపయోగం లేదు. అలాగే మనం కూడా ప్రాణం ఉన్నంతలోనే మనం జాగ్రత్త పడాలి. ప్రాణం ఉన్నంతలోనే మనము జాగ్రత్త పడి మనం దేవుడి బిడ్డలుగా జీవించి అందుకుంటే ఓకే. ప్రాణం పోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా ఉపయోగం లేదు, ధనవంతుడు లాగా. అవునా? కాబట్టి ఒకటి శరీర నేత్రం ఓకే, దీంతో మంచి చేయాలి. ఈ శరీర నేత్రాలతో ఏం చేయాలి? మంచి దేవునికి ఉపయోగపడే పనులు చేయాలి. దీని ద్వారా పాపం చేయకూడదు. ఇది పాపానికి ఎప్పుడు లాగుతూనే ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మన పాపంలో పడిపోవటానికి కారణమే కళ్ళు. ఫస్ట్ పాపంలో పడిపోవటానికి కారణమే కళ్ళు. నీ కన్ను చెడ్డదైతే నీ దేహం అంతా చెడ్డదైపోద్ది, నీ కన్ను మంచిదైతే నీ దేహం అంతా మంచిదైపోద్ది. బైబిల్లో ఉన్న మాట ఇది. అవునా? కాబట్టి ఈ కళ్ళు చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. జాగ్రత్త అంటే పాపానికి చోటివ్వక వేటికి చోటు ఇవ్వాలి? దేవుని కార్యాలకి మనము చోటు ఇవ్వాలి. రెండు, విశ్వాస నేత్రం. దీన్ని ఇంకా మనం వృద్ధి చేసుకోవాలి. ఈ విశ్వాస నేత్రాన్ని మనం ఎలా చేయాలి చెప్పండి? వృద్ధి చేసుకోవాలి. పరలోకము ఉందని, నరకము, మనం దేవుని బిడ్డలుగా బ్రతకపోతే మనము నరకానికి వెళ్తామని, ఈ రెండు మనకి కనిపించకపోయినా అవి ఉన్నవని విశ్వాసముతో మనము జీవించాలి. మూడవది ఆత్మీయ నేత్రం. ఇంకా దేవుని సన్నిధిలో ఉండి చూపిస్తాడు దేవుడు, అన్నీ చూపిస్తాడు. మనం సన్నిధిలో ఉంటే దేవుడు మన ఆత్మని, యోహాను గారి ఆత్మని ఎలాగైతే ఆయన తీసుకుని వెళ్ళి అన్నీ చూపించాడో అలా మన ఆత్మను కూడా దేవుడు చూపిస్తాడు. అటువంటి అనుభవంలోనికి మనం ఈ రాకడ దినాల్లో రావాలి. లేకపోతే మిస్ అయిపోతాం. ట్రైన్ ఏం మిస్ అయిపోతాం? రాకడా మిస్ అయిపోతాం, పరలోకాన్ని మిస్ అయిపోతాం. మిస్ అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా ఉపయోగమైతే లేదు. కాబట్టి ఈ లోకంలో ఉన్నప్పుడే, ప్రాణం మనలో ఉన్నప్పుడే మనము ఏ నేత్రాలతో జీవించాలమ్మా? విశ్వాస నేత్రముతో, ఆత్మీయ నేత్రంతో జీవించాలి. కానీ శరీర నేత్రంతో అసలు మనము జీవిస్తే, శరీర నేత్రంతో జీవించావు అంటే నువ్వు భూలోకానికి సిద్ధపడుతున్నావు అంతే. కానీ ఆత్మీయ నేత్రంతో, విశ్వాస నేత్రంతో నువ్వు చూడగలుగుతున్నావు అన్నిటినీ అంటే నువ్వు పరలోకానికి సిద్ధపడుతున్నట్టే. అవునా? అలా ఆత్మీయ విశ్వాస నేత్రములతో చూస్తూ పరలోకానికి సిద్ధపడగలిగిన స్థితి, ధన్యత దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.